Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఫ్రెండ్స్, ఇంకా నేను కూడా బాగున్నాను. lucky తల్లి మేమందరం కూడా బాగున్నామండి. అండ్ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి తెలుసుకుంది. వీడియోకి ఒక లైక్ చేసి అండ్ ఇంకా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే ఇంకా అసలు నిజానికి చెప్పాలంటే నా ఫేస్ చూస్తే మీ అందరికీ అర్థమై ఉంటుంది, చాలా నీరసంగా ఉంది, అసలు ఏ పని చేయలేకపోయినా అన్నమాట. బట్ ఎలాగో అలాగా కొంచెం అయితే ఇంట్లో పనులన్నీ చేసుకొని lucky తల్లిని కూడా ఫ్రెష్ అప్ చేయించి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇంకా కాసేపు రిలాక్స్ అవుదాం అనుకుంటే ఇంకా ఒకదాని తర్వాత ఒకటి ఫోన్లు చేస్తూనే ఉన్నారన్నమాట. ఎందుకంటే ఈరోజైతే ఇంకా మా మేనకోడలు ఉంది కదండి. సో మా మేనకోడలు అయితే కొంచెం ఇంకా పెళ్లి సంబంధం కుదిరింది. ఇంకా వాళ్ళు మా పిల్లగాడు అనిపించుకోవడానికి అయితే వస్తుర్రు ఇంటికి అని చెప్పేసి, ఇక ఇంటి దగ్గరే మా ఇల్లు వాళ్ళ ఇల్లు అయితే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇంకా రమ్మని ఇంకా ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. బట్ కాసేపు రిలాక్స్ అవుదాం అనుకున్నాను కానీ అసలు టైమే సరిపోలేదు. ఇంకా ఇక్కడైతే నేను ఆల్రెడీ శనగకూర చేసిన, కానీ lucky తల్లి కొంచెం దాంతో హ్యాపీగా తింటుందో లేదో, మా మార్నింగ్ టైంలో అయితే మా వారు తినిపించారు. ఇంకా నేను ఆఫ్టర్నూన్ లంచ్ నేను తినిపిస్తున్నాను. ఇంకా అది కరెక్ట్ తిన్నదో లేదో అని చెప్పేసి నేను మళ్ళీ 2 గుడ్లు వలగొట్టి ఇలా ఎగ్ బుర్జీ చేసి lucky తల్లికి వేడి వేడిగా అయితే పెడుతున్నాను. తింటది, చాలా బాగా తింటది. మరీ అలా ఏం ఎక్కువ ఏం తినదు కానీ పర్లేదు, వేడివేడిగా ఉంటే కొంచెం కడుపు నిండా తింటది కదా అని చెప్పేసి అప్పటికప్పుడు అలా చేసి lucky తల్లికి తినిపించి దాని తర్వాత నేను కూడా తినేసి నెక్స్ట్ ఇక పిలుస్తున్నారు కదా అని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్దామని. ఇంకా మా వారైతే ఆల్రెడీ ఇంకా తను ఇంటికి వెళ్ళిపోయిండు, మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి పోయిండు. ఇంకా పక్కనే ఉంటాడు ధీరజ్ బాబు ఏమో స్కూల్కి వెళ్ళిపోయిండు. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి శారీ, ఇంకా అంటే చుట్టాలు వేరే వాళ్ళు కాదు, అబ్బాయి వాళ్ళు కూడా మా చుట్టాలే అన్నమాట. ఇంకా అలాగా వాళ్ళు వీళ్ళు దగ్గర డ్రెస్ వేసుకుంటే ఏం బాగుంటుంది, మళ్ళీ శారీ కట్టుకోవాలి, అంతా చిరాకు ఉంటుంది. కానీ ఇంకా వెళ్ళాలని అస్సలు లేదు, రాను అని కూడా మా వారికి చెప్పాను, మా ఆడబిడ్డకు కూడా చెప్పాను. కానీ మా వారు మళ్ళీ దగ్గరే కదా, ఇక్కడ ఎక్కడెక్కడ నుంచో ఎవరెవరో వస్తున్నారు, మనం ఇక్కడ పక్కన ఉండి వెళ్ళకపోతే ఏం బాగుంటుంది అని చెప్పేస్తే ఇంకా అలాగా lucky తల్లిని తినిపించేసి కాసేపు బెడ్ పైన రిలాక్స్ చేసేసిన. ఇంకా నేను కూడా రెడీ అవుదామని చెప్పేసి. అదేంటో కానీ బీరువాలో ఎన్ని చీరలు ఉన్నా కానీ మనం కట్టుకోవాలనుకున్నప్పుడు ఏ శారీ నచ్చదు. నాకే కాదు లేడీస్ అందరికీ మ్యాక్సిమం ఇదే ప్రాబ్లం ఉంటుంది. ఫస్ట్ ఒక ర్యాక్ తీసాను, దాని తర్వాత ఇంకో డోర్ కూడా ఓపెన్ చేసి చూశాను. అందులో ఏది నచ్చలేదు, ఇందులో ఏది నచ్చలేదు. ఫైనల్గా ఏదో ఒకటైతే పికప్ చేసుకున్నాను. నా శారీ కలెక్షన్ ఒక వీడియో చేస్తాను. శారీస్ నాకున్న శారీస్ ఎలా ఉన్నాయి, చాలా వరకు అయితే మ్యాక్సిమం ఎక్కువ రేటు నేను అసలు శారీస్ తీసుకోను, తక్కువలో తీసుకున్నాను. ఎందుకంటే 1-2 సార్లు కట్టుకుంటాము, ఇంకా అంతకు మించి శారీస్ ఎక్కువగా అయితే వేర్ చేయం కాబట్టి అంత కాస్ట్లీ శారీస్ కూడా ఏం నాకు ఇష్టం ఉండదు. కట్టుకునేది ఏదైనా 2000 బిలోనే, ఇంకెప్పుడు పెద్ద అకేషన్స్ ఏమన్నా ఉంటే తప్పితే, ఇంకా అంత పెద్ద అకేషన్స్ ఉన్నా కానీ 5000 అలా దాన్ని అంత మించి ఏం పోదు నా బడ్జెట్.
తెలుసు. ఎందుకంటే ఎంతలో తీసుకోవాలో మనం తెలుసు కాబట్టి. ఎందుకంటే వేస్ట్ వేలకు వేలు పెట్టి మూలన పడేసి 1, 2 సార్లు కట్టుకోవడం కంటే 1000, 1500 అలా తీసుకొని మనం 1, 2 సార్లు కట్టుకొని కొంచెం ఎప్పుడో ఒకసారి అలా కట్టేసుకుంటే ఇంకా అదేం బాధ అనిపియదన్నమాట. బట్ ఇంత కాస్ట్‌లీ శారీస్ తీసుకొని బీరువాని ఎప్పుడో ఆ అకేషన్, అంత పెద్ద శారీ కట్టుకునే అకేషన్ రావాలని వెయిట్ చేస్తూ ఉండాలి. అప్పటిదాకా మనం ఆగలేం కదా! ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పెద్దగా ఏం కాస్ట్‌లీ శారీస్ ఏం కాదు కానీ చూద్దాం ఒకసారి వీలైతే శారీస్ కలెక్షన్ అయితే చూపిస్తాను. ట్రై చేస్తానన్నమాట. ఇంకా ఫైనల్‌గా అయితే ఎటో అటో వెతికి ఈ శారీ అయితే కట్టుకున్నాను. సింపుల్‌గా మనకు కొంచెం కంఫర్ట్‌గా క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఈ శారీ కట్టేసుకుని అయితే రెడీ అయిపోయినా. నేను ఆల్రెడీ lucky తల్లికి తినిపించాను. lucky తల్లికి సీసీ కెమెరా పెట్టేసి ఇంకా నేను కూడా రెడీ అయితే వెళ్ళాలి. ఇంకా ప్రతిదీ కూడా నేను కానీ మా వారు కానీ సీసీ కెమెరాలో అబ్జర్వ్ చేస్తూనే ఉంటాము. మా ఇంటి ముందర 2 కుక్కలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఎవ్రీథింగ్ ప్రతి ఫెసిలిటీ చూసుకునే వెళ్తాం మేము. అది కూడా ఇలా కొంచెం కొంచెం చిన్న చిన్న ఇంటి పక్కన ఏదో అవసరం ఉన్నాయి, మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా ఏదో ఒకటి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో వచ్చేటి ఏవన్నా ఉంటే ఇలా వెళ్తూ ఉంటానన్నమాట. తప్పదు కదా, కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో చూసి చూడనట్టు చూసుకుంటూ అన్నిటినీ సమానంగా చూసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే.
పడుకో, పోయేస్తా నేను, సరేనా? ఓకేనా? తొందర వచ్చేస్తా. lucky తినిపించేసిన, నెక్స్ట్ అయితే పడుకుంది ఇక మంచిగా. సీసీ కెమెరా కూడా పెట్టేసిన, ఇదిగోండి సీసీ కెమెరా. అది ఫోన్లో చూసుకోవచ్చు. ఫోన్లో మేము అటాచ్ చేయించుకున్నాం అనమాట, అంటే కనెక్ట్ చేసుకున్నాము. సో అలాగా lucky ఏం చేస్తుంది ఏందనేది ప్రతిదీ చూసుకుంటూ ఉండొచ్చు. సరేనా లక్కమ్మ? సాంగ్స్ పెట్టిపోనా టీవీలో? సాంగ్స్ పెట్టిపోతా, సరేనా? lucky తల్లి సీసీ కెమెరా లక్కీని వాచ్ చేస్తూ ఉంటుంది. సరేనా లక్కమ్మ? టీవీ పెడతావు.
అండ్ ఇంకా లక్కీకి ఇష్టమైన సాంగ్స్ కానీ ఇలా మూవీస్ కానీ పెట్టేసి వెళ్తాను. నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలా పెట్టేసి వెళ్తే ఆ మ్యూజిక్కి తను హ్యాపీగా ఫీల్ అయ్యి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. చూడండి, అదిగోండి తన ఫేవరెట్ మూవీస్ ఇలా పెట్టేసి అయితే వెళ్తాను.
ఇద్దరు మనవరాలు, కూతురు.
ఇదో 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 పుట్టినప్పుడు చూసిన ఈ మనవరాల్ని, అదిగో ఇప్పుడు నడిచినప్పుడు చూస్తున్నాయి. ఇక అంత బిజీ అయిపోయిందాం మనం, ఏం చేద్దాం కదరా చిత్తల్లి, యూట్యూబ్ లో చూసుకోవడమే సరిపోతుంది.
పెద్ద కూతురు.
ఇదే ఇది అక్క, అక్క చూడు, పెళ్లి నీదేనా?
అక్క అక్క.
పెళ్లి చూపు నీకేనా? పెళ్లి చూపు నీకు. అమ్మమ్మ చూడు గోరింటాకు పెట్టుకున్నాడు, చూపి అది.
గోరింటాకు.
నాకు అప్పుడు బిల్ల పెట్టింది, నక్కలేసి పెట్టింది. ఇంకా చిట్టి వద్దా? చిట్టి వద్దా?
లేదు లేదు,
ఇది హైదరాబాద్ నుండి వచ్చింది. ఈ అక్కదే కదా పెళ్లి చూపు, అందుకే వచ్చింది.
అక్కదే అక్కడే చెప్పింది నైట్ నాదే అని.
నీదే కదా?
నాదే అని చెప్పింది.
కాదట. అందరు వాళ్ళకు కూడా వేసుకున్నావా? ఇంకెక్కడెక్కడ వేసుకున్నావు చెప్పే. నాకు పెట్టలేదు. చెల్లెకి పెట్టినావా?
పెట్టలే.
చెల్లెకి
లేదు.
అయిపోయింది.
లైటింగ్ చూసి నవ్వుతున్నది.
చిట్టల్లి హాయ్ చిట్టల్లి.
Hi friends, hi friends,
hi friends, అది update అయింది.
చెప్పు నువ్వు నువ్వు చెప్పు, ఏం చేయాలి?
hi friends, మా అమ్మమ్మ ఛానల్ని
అమ్మమ్మ ఛానల్ ఏం చేయాలి చెప్పు
చెప్పు.
లైక్
గట్టిగా.
Like and subscribe, share.
అంత కన్ఫ్యూజ్ అయిపోయారు మన వల్ల. ఇల్లు అప్డేట్ అప్డేట్. చిట్టమ్మ
పెళ్లి పిల్లల వాళ్ళని తీయలే. ఇల్లు తీస్తా, దేవుడి రూమ్ని
మామిడాకులు కావాలా? పక్కన ఉన్నాయి చూడు.
అండ్ వంటలు.
మీరు తినడానికి వచ్చిర్రా? సరుపు మంగళాయకను సరుపకి అది కాయచి ఫీవర్ ఆ రోజు కన్నాతి.
అవన్నీ గెలిచేసి పంతులు వచ్చేసి వాళ్ళు వచ్చి అవన్నీ.
ఇంటికైతే వచ్చేసిన. ధీరజ్ బాబు కూడా స్కూల్ నుంచి వచ్చేసిండు. ఇంకా ఇది లక్కీని అయితే మంచిగా ఫ్రెష్ అప్ చేపించేసిన. ఇంకా బాత్రూమ్, వాష్రూమ్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అలాగా ఇంకా అవుతూనే ఉంది కార్యక్రమము. బట్ నేను ఇంకా lucky తల్లి ఉంది కదా, ధీరజ్ పొట్టి బాబు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది కదా అని చెప్పేసి ఇంకా నేను వచ్చేసిన. ఇక టీ పెట్టాలి lucky తల్లికి, నాకు ఫుల్ హెడేక్ అవుతుంది. టీ పడకపోతే అసలు ఏది తోచదు. ఫస్ట్ కడుపులో టీ పడాల్సింది కొంచెమైనా. ఇంకా అలాగా ఈవినింగ్ రొటీన్ పనులు. అండ్ ఇంకా ధీరజ్ బాబు స్కూల్ నుంచి అయితే వచ్చేసింది కదా, ఇంకా రాగానే నాకు కూడా ఫుల్గా హెడ్ఏక్ అయిపోతుంది. అసలు ఒకటి చెప్పనా అండి, నాకు ఇంట్లో ఉంటేనే అసలు నాకు ఏ హెడ్ఏక్ రాదు, ఏ ప్రాబ్లం రాదు. సో ఏది ఇంట్లోకి వెళ్ళి అడుగు బయటికి వెళ్ళామనుకోండి ఫుల్ హెడ్ఏక్ వస్తుంది. అసలు బయట వాతావరణం అస్సలు పడదు. ఏదైనా కానీ ఇంట్లో ఉండటమే మేబీ అది ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోవడం వల్లనే కావచ్చు. అలా వెళ్ళానో లేదో ఇంకా ఫుల్ హెడ్ఏక్ అయితే వచ్చేసింది. ఇంకా రాగానే ఇక నాకు, lucky తల్లికి, ధీరజ్కి ముగ్గురికి టీ పెట్టేసుకున్నాను. ఈ మధ్య ధీరజ్ కొంచెం బూస్ట్ అయిపోయింది, అందుకే వాడు కూడా టీ తాగుతున్నాడు అనమాట. మోస్ట్లీ చాలా వరకు తాగడు, ఇంకేదో కొంచెం అప్పుడప్పుడు క్రేవింగ్స్ ఉంటాయి కదా, ఇంకా అలాగన్నమాట. బట్ నేనైతే ఇంకా రాగానే మంచిగా టీ పెట్టేసుకున్నాను. మళ్ళీ ఫోన్లు చేస్తూనే ఉన్నారు, తినకుండా వెళ్ళిపోయినావు మళ్ళీ రా మళ్ళీ రా అని చెప్పేసి. ఎందుకంటే ధీరజ్ స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. ధీరజ్ని మళ్ళీ వాడు రాగానే ఎక్కడికి వెళ్ళామో వాడికి అర్థం కాదు కదా, అందుకని చెప్పేసి ఇంకా ధీరజ్ కంటే ముందుగా నేను వచ్చేసి ఇంకా ధీరజ్ని అయితే ఇంకా వాడు మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బయటికి వెళ్ళిండు.
ఇంకా దాని తర్వాత ధీరజ్ తీసుకొచ్చిన బ్యాగు ఇవన్నీ కూడా నీట్గా ఎక్కడికక్కడ అన్నీ సర్దేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళడానికి మళ్ళీ అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. ఈరోజు మా వారిని మిల్క్ తీసుకురమ్మంటే మొత్తం ఇంకా 2 లీటర్ల మిల్క్ ఒకేసారి తీసుకొచ్చిండు. ఇంకా ధీరజ్ అయితే స్నాక్స్ తినకుండా ఇంకా బాక్స్ అలాగే పట్టుకొని వచ్చిండు, ఎందుకో తెలియదు. స్నాక్స్కి వచ్చేసి క్యారెట్ బీట్రూట్ అయితే పెట్టించిన. చాలా వరకు తింటాడు కానీ ఏమో ఈ మధ్య కొంచెం అప్పుడప్పుడు ఒక్కొక్కసారి తినకుండా వచ్చేస్తాడు. ఏమో పాపం వాడు అంత బిజీ అయిపోతుండేమో, టైం దొరకట్లేదు కావచ్చు వాడికి తినడానికి. ఇంకా అలాగే ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ సర్దేసి నెక్స్ట్ అయితే టీ పెట్టేసుకున్నాను. lucky తల్లిని కూడా మంచిగా ఫ్రెష్ అప్ చేపించి చైర్లో కూర్చుని పెట్టేసిన. ఎందుకంటే మార్నింగ్ టైము అండ్ స్నానం చేసిన తర్వాత ఈవినింగ్ కూడా మంచిగా ఫేస్ అంతా క్లీన్ చేసేసి వాష్రూమ్కి వెళ్ళి అన్నీ క్లీన్ చేసి అలాగా మొత్తానికి ఆమె కూడా ఫ్రెష్ అప్ చేపించేసి టీ కోసం lucky తల్లికి వెయిట్ చేసే అంతలోపే ఇంకా మా బిడ్డ వాళ్ళు కూడా వచ్చిర్రు. నాకు చెప్పనే లేదు వస్తున్నాం అన్నట్టు.
లైట్ వేసి తీస్తున్నావా మీరు?
వాడు అప్లోడ్ అయింది.
అవునా?
ఎప్పటి నుంచో
అవునా? వీడియోకి ఎంత తీసుకుంటున్నావురా?
5 రూపీస్.
5 రూపీసా?
ఓరియో
ఒక వీడియోకి 5 రూపీసా? రాహుల్ చెప్పు అట్లా తీయని చెప్పురా తీయమని. రాహుల్ మామ చూసిన
శాంతి ఇంకేం తెలుస్తావురా? ఏంద్రా ఆపరా ఇక
డేలో ఎన్ని వీడియోలు తీస్తాడు వాడు?
ఆడా ఏమో ఉంటే ఉన్నప్పుడు లక్కీని చూడడానికి లక్క వచ్చింది, పొట్టి పిల్ల వచ్చింది, పిన్నిని చూడడానికి రాహుల్ బాబా వచ్చిండు. చిట్టల్లి ఎక్కడికి వచ్చినావు? ఇదేనా?
చిట్టలి ఫస్ట్ టైం రావడం.
అవును, ఫస్ట్ టైం వచ్చింది. 1 year birthday అయిపోయింది, అన్నీ అయిపోయినాయి.
పోతావా దగ్గరికి?
లక్కీని చూస్తుంది.
పోతావా? పిన్ని దగ్గరికి పోతావా? అవుతుంది.
లక్కమ్మ ఎవరు వచ్చిర్రు? లక్కమ్మ
ఎత్తుకుంటావా lucky తల్లి?
మీరు
చేస్తుంది అది.
ఓకే, ఇదో పిన్ని హాయ్. రెడ్ సైడ్ చూడవు, రెడ్ సైడ్ అక్కడ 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 అక్కడ
ఆ లూసీ భయపెట్టించింది, ఒక్కసారి గట్టిగా.
హాయ్ హాయ్ చెప్పు. హాయ్ హాయ్
మళ్ళీ ఆడైపోతున్నావు భయపడడానికి.
ఏయ్ తీసుకోపోదామా?
ఇప్పుడు మనం దూరం వెళ్తున్నాం అయితే
డెడ్డీని తీసుకోపోదామా?
బాబు బాబు ఎక్కడ బాబు?
ఏంది?
ఎంతసేపు తీస్తావురా? నేను కూడా తీసుకుంటారా?
చాలా రోజుల తర్వాత ఇంకా ఫస్ట్ టైం, చాలా రోజుల తర్వాత కదా మా మనవరాలు ఫస్ట్ టైం వచ్చింది ఈ రోజు అయితే. ఇంకా మీకు చాలా మందికి తెలియదు కావచ్చు అక్క మనవరాలు ఎట్లా అని చెప్పేసి. మా బావ ఉన్నాడు కదా, బావ వాళ్ళ కూతురు కామారెడ్డిలో ఉన్న ఆమె సెకండ్ ఆమె. ఇంకా ఈ రోజు వచ్చిన అమ్మాయి వచ్చేసి మా ఇంటికి వచ్చిన కూతురు వచ్చేసి ఫస్ట్ అన్నమాట. lucky తల్లికి అండ్ ఇంకా మా పెద్ద బిడ్డకైతే స్మైల్ ఫేస్ కట్ కొంచెం అలాగే ఉంటది. ఇద్దరికి కొంచెం ఫేస్ కలర్లు అయితే కొంచెం సింక్ అవుతాయి అన్నమాట ఇద్దరికి. ఇంకా అందుకని చెప్పేసి lucky అని చూడడానికి వచ్చింది. ఇంకా మా మనవరాలు అయితే పాపం అది ఫస్ట్ టైం వచ్చిన పుట్టిన తర్వాత పుట్టిన ఒక మంత్స్ బేబీ 2 మంత్స్ ఏదో ఉన్నప్పుడు చూడడానికి హైదరాబాద్ వెళ్ళాము. మేము వీడియో కూడా షేర్ చేశాను అప్పుడు. ఇంకా అప్పుడు వెళ్ళిందే, దాని తర్వాత ఇంకా ఎక్కడ కూడా కలవలేదు. ఇంకా అది అప్పటి నుంచి ఈ రోజు కలిసిందన్నమాట మొత్తానికి. ఇలాగా నేను ఇంకా అక్కడ అంటే ఫంక్షన్ అవన్నీ వీడియో ఏం తీయలేదు, ఇంకా అలాగా ఏది తీయలేదు, మీకు ఏది చూపించలేదు, షేర్ చేశాను. అది కూడా కొంచెం కొంచెం అక్కడక్కడ అలా చూపించింది తప్పితే ఇంకా వేరే కార్యక్రమం నేను ఏది కూడా షేర్ చేయలేదు. అది ఇది మొత్తానికైతే ఇవాళ వీడియో. lucky గారు కూడా మంచిగా సపోర్ట్ చేసిండు. కొద్దిపాటి టైం ఒక హాఫ్ అన్ అవర్, ఇంటి పక్కనే, పెద్దగా దూరమే ఉండదు, వాకబుల్ డిస్టెన్సే కాబట్టి ఇంకా అలాగా ఇంకొక హాఫ్ అన్ అవర్ అలా ఉండేసి అయితే కొంచెం వచ్చినామంటే వచ్చినాం అన్నట్టు కనిపించేసి వచ్చేసినాం మేమైతే ఇక. సో చూసారు కదండి, ఇది ఇవాళ స్మాల్ వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. లక్కమ్మ బాయ్ చెప్పు, బాయ్ బాయ్, ఓకేనా?